హలో అందరికీ ఇక్కడ చూడండి వంకాయ చట్నీ అయితే చేస్తున్నాను నేను వంకాయలు తీసుకున్నాను పచ్చిమిర్చి టమాటో నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము ఇక్కడ వచ్చేసి పల్లీలు వేయించినాను తర్వాత వచ్చేసి ఇక్కడ టమాటోలు పచ్చిమిర్చి వేసాను టమాటో మీకు కావాల్సింది ఎక్కువైనా తీసుకోవచ్చు మీ క్వాలిటీ బట్టి తీసుకోండి ఓకేనా ఇక్కడ వచ్చేసి వంకాయ ముక్కలు వేస్తున్నాను కొంచెం ఆయిల్ వేసుకుందాము కొంచెం ఫ్రై అవ్వాలి తర్వాత వచ్చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి వంకాయ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి ఇందులో వచ్చేసి కొంచెం బెల్లం వేసాను తగినంత సాల్ట్ వేసుకోవాలి కొంచెం మగ్గిచ్చేసుకోవాలి తర్వాత వచ్చేసి చివరి జీలకర్ర వేసాను కరివేపాకు పల్లీలు వేసాను కొంచెం చింతపండు మిక్సీ జార్ గ్రైండ్ చేసేసుకుందాం చట్నీ అయితే రెడీ వంకాయ చట్నీ సూపర్ టేస్టీగా ఉంటుంది చివరిలో కొత్తిమీర వెల్లుల్లి వేసుకుందాము చాలా బాగుంటుంది అన్నంలోకి సూపర్గా ఉంటుంది ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్